హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే ఏదో అలా అలా ఉన్నామండి. ఎందుకంటే ఈ సీజన్ బాగాలేదు కదండి, చలి బాగా ఉంటుంది కదా. సో మా ఇంట్లో అయితే మా పిల్లలందరికీ జ్వరాలు వచ్చాయండి. మా తమ్ముడు ఇద్దరు పిల్లలకి, మా పిల్లలకి జలుబు, దగ్గు, జ్వరం చాలా వచ్చిందండి పిల్లలకి. ఇంకా నాకు కూడా అలా అలానే ఉందండి, కొంచెం కొంచెం దగ్గు, జలుబు అలా ఉందండి. సో మేమైతే ఇక్కడ హాస్పిటల్కి వెళ్తున్నామండి. పిల్లలందరినీ తీసుకొని ఇక్కడ మాకు దగ్గరలో ఒక మాకు తెలిసిన హాస్పిటల్ ఉందండి. అక్కడ బాగా చూస్తాడనమాట. ఇంజక్షన్ ఇస్తాడు, తొందరగా తగ్గిపోతుందండి. ఫీజు తక్కువ, మళ్ళీ మంచి మెడిసిన్ ఇస్తారు. మా తమ్ముడి పిల్లలకి ఎప్పుడు కూడా అక్కడికే తీసుకెళ్తాడండి. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు బాగోదండి పిల్లలకి. సీజన్ చేంజ్ అయితే చాలు, వెదర్ చేంజ్ అయితే చాలు, ఫీవర్ వస్తుంది బాగా పిల్లలకి. ఇంకా అక్కడికే తీసుకెళ్తాడు. ఎందుకంటే కొంచెం ఫీజు తక్కువగా ఉంటుంది, మళ్ళీ మంచి మెడిసిన్ ఇస్తాడండి. ఇవ్వగానే తగ్గిపోతుంది, మళ్ళీ రాదనమాట, అంత బాగా ఇస్తాడు. సో ఇంకా మా పిల్లలు కూడా వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా నలుగురిని ఒకే చోటికి తీసుకెళ్ళామండి. ఇక్కడైతే ఆటోలో వెనక సైడ్ కూర్చొని నేనైతే వీడియో తీసానండి. ఇంకా ఫ్రంట్ సైడ్ కూర్చుందాం అనుకుంటే ఇంకా బాబు నా ఒళ్ళో ఉన్నాడండి. ఇంకా మళ్ళీ నేను చేతిలో ఫోను, బాబు నా ఒళ్ళో, ఇంకా ఆటో కదులుతూ ఉంది, ఇంకా బాబు పడిపోతాడు, నా ఫోన్ పడిపోతుంది. ఇంకా అంత నిర్లక్ష్యంగా ఉండ ఉండదలుచుకోలేదు నేను. అలా ఉంటే ఇంకా తిట్లు తినాల్సిందే నేను ఇంకా మా వాళ్ళ చేతిలో. సో అందుకని ఇంకా ఆటో లోపల కూర్చొని ఇంకా ఆటో ర్యాక్స్ అయితే అన్నీ కనబడుతున్నాయి. ఇంకా వీడియో అయితే సరిగ్గా కనబడుతుందో లేదో ఫ్రెండ్స్, మీకు నచ్చుతుందో లేదో, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. సో ఇది మేము వెళ్ళే హాస్పిటల్కి దారిలో ఇంకా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఏంటంటే మా ఊరి పక్కనే మా ఊరి పక్కనే ఊరండి ఇది. ఇది ఏంటంటే ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. చిన్నప్పుడు నేను మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడికి, మా ఫ్రెండ్స్ ఇక్కడే పాలు తీసుకునే వాళ్ళు అనమాట చిన్నప్పుడు. నేను చిన్నప్పుడు ఇక్కడ వరకు ఇంకా నడుచుకుంటూ వాకింగ్ లాగా వచ్చేవాళ్ళం అనమాట. పొద్దు పొద్దున్నే వాకింగ్ లాగా వచ్చేవాళ్ళం, ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఇక్కడైతే మేము వెళ్ళే దారి మధ్యలో ఇక్కడ చెరువు కనబడిందండి. చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ చెరువులో నీళ్ళు చూడండి చాలా బాగున్నాయి కదా. చాలా పెద్దగా ఉందండి ఈ చెరువు. అంటే వ్యూ చాలా బాగుంది కదా అని మీకు చూపిద్దామని చూపించానండి. ఇది తీసుకొని తీసు.
ఇక్కడైతే మేము వెళ్ళాల్సిన హాస్పిటల్ అయితే వచ్చేసిందండి. ఎక్కువ దూరం ఏమి ఉండదండి. మేము మా ఊరికి ఒక రెండు విలేజెస్ దాటి వెళ్ళాలి మా ఊరు నుంచి, అంతే, ఎక్కువ దూరం ఏమి ఉండదు. సో హాస్పిటల్ అయితే దగ్గరకు వచ్చిందండి. ఇంకా మేము ఆటోలో వెళ్ళామండి, మేము నలుగురం కదా. సో మా తమ్ముడు పిల్లలే అయితే ఇంకా వాళ్ళు బండి మీద వెళ్ళేవాళ్ళు. ఇంకా మేము మేము కూడా ఉన్నాం కదా, సో అందుకని పట్టమని చెప్పేసి ఇంకా ఆటో కట్టుకొని అయితే వెళ్ళామండి ఆటోలో. అదే అండి కనబడుతుంది కదా రేకులు, హాస్పిటల్ అయితే అదే. ఇంకా వచ్చేసింది, వెళ్తున్నాము.
నైట్ పూట
మీ భార్య కూడా వస్తే ఏ మరి అంతేనా? మరి ఎన్ని రోజులు? మూడు రోజులు
టిఫిన్ అయిందా సార్? మొన్న నైట్ నుంచి సార్.
మరి ఏమి మందులు ఏమి వేయలేదా?
లేదు లేదు, సిరప్ పోసినాం ఫీవర్ది ఫీవర్ది దగ్గు మందు.
హలో.
ఇక్కడైతే మందులు తీసుకున్నామండి. నలుగురు పిల్లలకి బోల్డు మందులు ఇచ్చాడండి. అమ్మ చూస్తున్నారు కదా బయట ఇవి పెట్టినవన్నీ కనబడేవన్నీ కూడా మా పిల్లలకే. యాంటీబయాటిక్ అని, జలుబుకి, దగ్గుకి నలుగురికి ఇచ్చాడండి. ఇంకా ఎన్ని మందులు ఈ కవర్లు చూస్తే అయితే అసలు భయం వేస్తుందండి ఆ మందులను చూస్తుంటే. అన్ని మందులు మింగాలా పిల్లలు పాపం అనిపిస్తుంది, కానీ తప్పదు కదండి. ఇక్కడైతే రిటర్న్లో మా ఇంటికి వెళ్ళేటప్పుడు అండి, ఇది మా ఊర్లో అండి. మేము మీకు ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను కదా హైవే రోడ్ చేస్తున్నారని. ఒక సైడ్ అయితే అయిపోయిందండి, ఇంకో సైడు అవ్వలేదు. ఇది మీకు చూపిద్దామని తీసానండి. ఇదిగోండి ఇవి మా పిల్లల కవర్లు అండి రెండు. ఇంకా మందులు వేయాలి పిల్లలకి, ఇంటికి వచ్చేసాము. ఇంకా మా అమ్మకి ఇద్దరు, వాళ్ళిద్దరికి మా అమ్మే కావాలంట. ఇదే అండి video. Thank you, bye bye.